Welcome to R L thirteen news. జాతీయ జెండాను ఆవిష్కరించిన న్యూ పోర్ట్ సిఐ కామేశ్వరరావు. భారతదేశ డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు పురస్కరించుకుని న్యూ పోర్ట్ స్టేషన్ పరిధిలో ఆ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కామేశ్వరరావు చేతుల మీదుగా జెండా ఆవిష్కరించి ప్రజలందరికీ, సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో మహానీయుల ప్రాణత్యాగాలతో మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని అన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ రాజ్యాంగబద్ధంగా అమలు చేస్తున్న పూర్తి స్వాతంత్రం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నాడు మన భారతదేశానికి పూర్తి స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. దేశ స్వాతంత్ర సమర యోధులను స్మరించుకుంటూ వారు చూపిన అడుగుజాడల్లో నడవలసిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరుడిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగవీరుల ఫలంగా ఆగస్టు పదిహేను స్వతంత్రం జరుపుకోవడంతో పాటు మనకు ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని ఏడు మంది సభ్యుల ముసాయిదా కమిటీ ద్వారా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం ఆమోదించబడిన తర్వాత దాని యొక్క గుర్తుగా తీపి ఫలాలను పొందడానికి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి ప్రతి సంవత్సరం మనం రిపబ్లిక్ డే పెరేడ్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ రిపబ్లిక్ పెరేడ్ వెనకాతల ఎందరో మంది త్యాగమూర్తులు, డాక్టర్ బాబాసాహెబ్ యొక్క ముసాయిదా కమిటీ యొక్క నిరంతర కృషి ఫలితంగా ఈరోజు ఈ ఫలాలను భారతదేశం మొత్తం జరుపుకోవడం జరుగుతుంది. నేడు భారతదేశ వ్యవస్థ మూలం భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇరవై రెండు భాషలు, ఇప్పుడున్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, పదహారు వందల మాండలికాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, ఎంతో ఘనంగా జరుపుకున్నటువంటి ఈ భారతదేశంలోని పండగ భారత రిపబ్లిక్ డే. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.